హలో ఫ్రెండ్స్, ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. కువైట్ సిటీ మాలియాలో నాకు ఈ పరిస్థితి దొరికింది.
ఈ రోజు డేట్ ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజు మధ్యాహ్నం రెండు గంటకైతే నాకు ఈ పర్సు దొరికింది.
ఈ పర్సు దొరికిన ప్లేస్ మాలియా టిక్ టాక్ పార్క్ అనుకుని రోడ్లు అయితే నాకు దొరికింది.
ఈ పర్సు మన తెలుగు వాళ్ళదేను. దీంట్లో వచ్చి ఇరవై దినాల కాగితం అయితే ఉన్నది, కువైట్ డబ్బు.
ఇంక ఈ పర్సులో డబ్బే కాకుండా అతనికి సంబంధించిన సివిల్ ఐడి కార్డులు కూడా ఉన్నాయి.
ఈ పర్సులో అతని ఫోన్ నెంబరు ఏదన్నా ఉంటే మనం చేసి వెంటనే అయితే ఇచ్చేసిందము. దీంట్లో ఫోన్ నెంబర్ అయితే లేదు.
పాపం నాకు తెలిసి ఈ పర్సు పోగొట్టుకున్న వ్యక్తి ఖచ్చితంగా అన్నం తినకుండా చాలా బాధపడతా టెన్షన్ గా అయితే ఉంటాడు. పర్సులో కేవలం డబ్బు మాత్రమే ఉండి డబ్బు జారిపోతే పెద్దగా బాధపడం గానీ, ఇలా మన లైఫ్ అండ్ డెత్ కు సంబంధించి civil I D card, passport, licence ఇటాడిపోతే ప్రాణం పోయినంత పని అవుతుంది.
Kuwait civil I D, India licence, ఇరవై దినాల డబ్బు, అతని ఫోటో అయితే దీంట్లో అయితే ఉన్నాయి. సివిల్ ఐడి మీద పేరు వచ్చి ప్రభాకర్ సన్ ఆఫ్ నరసింహ అని ఉన్నది.
ఇతని పేరు ప్రభాకర్, ఇతని తండ్రి పేరు నరసింహ, ఊరు నెల్లూరు అంట.
తమ్ముడు ప్రభాకర్, ఈ పర్సు పోయింటాంచి నువ్వెంత బాధపడుతున్నావు అంతకన్నా నేను ఎక్కువ బాధపడుతున్నాను, నీ పర్సు ఇంకా నీకు చేర్చలేదని చెప్పి. నువ్వేం టెన్షన్ పడద్దు, నీ పర్సు నీ పర్సులో ఉండే ప్రతి వస్తువుతో సహా నీకైతే నేను అప్పచెప్తాను.
ఈ పర్సు పోగొట్టుకున్న వ్యక్తి తన పాస్పోర్ట్ నెంబర్ కానీ, తన సివిల్ ఐడి నెంబర్ కానీ, తన డేట్ ఆఫ్ బర్త్డే కానీ ఏదైనా కరెక్ట్గా చెప్తే ఇచ్చేస్తాను. ఒకవేళ తను ఏమీ చెప్పలేకపోయినా కూడా సివిల్ ఐడి మీద ఏ ఫోటో అయితే ఉందో ఆ ఫోటో గల మనిషి వచ్చి నేను అయితే ఇచ్చేస్తాను. ఇంకా నన్ను కాంటాక్ట్ అవ్వాలంటే ఇక్కడ టిక్ టాక్ ఐడి విశ్వనాథ్ రాజంపేట అని కొట్టి ఇన్బాక్స్ లోకి వచ్చి మెసేజ్ అయితే చేయండి. వీడియో చూస్తున్న మన తెలుగు వాళ్ళందరూ పది మందికి షేర్ చేసి అతని వరకు వెళ్ళేలా హెల్ప్ అయితే చేయండి.
ప్రతి ఒక్కరికి నా చిన్న సలహా ఏంటంటే, చిన్న పేపర్లో మీ ఫోన్ నెంబర్ రాసుకొని ఆ పేపర్ మీ పర్సులో పెట్టుకోండి. ఒక్కొక్కసారి పేపర్ కూడా జారిపోతుంది కాబట్టి మంచి పెన్ను తీసుకొని పర్సు మీద చెదిరిపోకుండా ఫోన్ నెంబర్ అయితే రాసేయండి.
అలా మనం నెంబర్ రాయడం వల్ల మన పర్సు పోయినప్పుడు వాళ్ళు ఆ నెంబర్కు ఫోన్ చేసే అవకాశం అయితే మనకు ఉంటుంది.